दक्षिणः पक्षः
पुरुषाः पुच्छम् हेमन्तो मध्यम्
शरदुत्तरः पक्षः पूर्वपक्षाश्चितजः अहोरात्राणीष्टका
पक्षाः गिरीशम् लोकः
यस्यान्दिशि महीयसे ततो ततो नो महावह वायुर्भूत्वा सर्वादिशावाहि
सर्वादिशो निर्वाहि
सर्वादिशानुसंवाहि
चित्याचितिमापृणा चितिसि समुद्रयोनिः
चित्याचितिमापृणा दक्षस्येन ऋतावा
हिरण्यगर्भस्य गुणो हिरण्यः
सधस्ते ध्रुवानिषण्डः।
नमस्ते अस्तु
एति प्रेतिवीति समिद्युदिति अन्तरिक्षं मे यच्छ
त्वं मे यच्छ पृथिवीं मे यच्छ
पृथिवीं मे यच्छ
अन्तरिक्षं मे यच्छ
दिवं मे यच्छ रात्र्या समजा रात्र्या प्रसारय अह्ना समजा कामं प्रसारय कामं समजा।
प्रसारय स्वाग्न्ये तपोहरोहाः विश्वे देवा भुवनस्य गोपाः
अर्चिशोचिः सर्वे
स्वाहा विराज्ञे स्वाहा
सम्राज्ञे स्वाहा
स्वाहा सूर्याय स्वाहा
चन्द्रमसे स्वाहा ज्योतिषे स्वाहा
सर्वाय स्वाहा कल्याणाय स्वाहा
अर्जुनाय स्वाहा
कल्याणाय स्वाहैकञ्च
पश्चिते पवमानाय गायत
महीनधारात्किन्ध अर्षति
अहरहदीर्नामति सर्पदित्वजम्
यो न क्रीडन्न सरद्वृषा हरिः
उपयामगृहीतोऽसि मृत्यवे त्वा ज्येष्ठं गृह्णामि एष ते यो निर्वृत्यवे त्वा अपमृत्युमपक्षुधम् अपेतः शपथं जहि अधानो अग्न आवह राजस्पोषकं सहस्रिणम् एते सहस्रमयुतं पाशाः
मृत्यो मर्त्याय हन्त
तान्यज्ञस्य मायया
యజామహే భక్షోऽస్య మృగభక్షः తస్య తే మృత్యుపీతస్య మృతవదः
स्वगाकृतस्य मधुमतः उपहूतस्योपहूतो भक्षयामि। मन्द्राविभूतिः केतरयज्ञानां वाक् असावैः अन्धो जाग्रविप्राण असावैः पथिराक्रन्दयितरपाण
असावैः
हस्तोऽस्वाचक्षुः
असावैः
अपाजाशो मनः कवे विप्रयत्ते श्रोत्र
असावैः असावैः सुहस्तः सुवासाः सुषो नामास्य कृतो मर्त्येषु तन्वाहं तथा वेद असावैः अग्निर्मे वाचश्रितः वाग्हृदये हृदयं मयि अहमृते अमृतं ब्रह्मणि वायुर्मे प्राणे श्रितः प्राणो हृदये हृदयं मयि अहमृते अमृतं ब्रह्मणि सूर्यो मे चक्षुषि श्रितः चक्षुर्हृदये हृदयं मयि अहमृते अमृतं ब्रह्मणि चन्द्रमा मे मनसि श्रितः मनो हृदये हृदयं मयि अहमृते अमृतं ब्रह्मणि दिशे मे श्रोत्रे अहमृते अमृतं ब्रह्मणि आपो मे रेतसश्रितः।
అమ్మా, ఇక పరిహారం ప్రారంభమవుతుంది. పీటల మీద కూర్చున్న మగవాళ్ళందరూ రావాలన్నాము. వాళ్ళే ఊళ్ళో వాళ్ళు కూడా కొంతమంది వెళ్ళాలి, అందరూ కూడా వెళ్ళాలి. విన్నారా బాబు? డబ్బుల వాళ్ళు మీరు రండి బాబు. మీ చాకలి వాళ్ళు, గుమ్మడి వాళ్ళు ఇవి వస్తువులు పట్టుకోవాలి. రండి, మీ దగ్గరికి రండి. పీటల మీద వాళ్ళు కూడా మీరు ఆ మగవాళ్ళందరూ ఇక్కడికి వచ్చేయండి. మీ వరకు వచ్చేయండి అందరూ. మీరందరూ వచ్చేయండి, ఇటు ఇక్కడికి రండి. ఊరిని ఆనుకొని ఊరు పొలిమేరలు ఎక్కడో 2 కిలోమీటర్లు ఉంటే పొలిమేరల దాకా కాదు, 2 కిలోమీటర్ల అవతల కనుక మన ఊరికి సంబంధించిన ఇల్లు ఉంది అంటే పోవాలి, అది వేరే విషయం. ఊళ్ళో ఉన్న ఇంటి వరకే మనకు సంబంధం, మిగతా వాళ్ళది ఏమీ సంబంధాలు లేవు. విన్నారా? కాబట్టి మనం అంతవరకు వెళ్ళాలి. ఇక్కడ దాకా మీరు ఉన్నటువంటి 8 దుక్కుల ఆల్రెడీ మనకి గుంటలు తీయించారు. చక్కగా మీరు అందరూ కూడా నిదానంగా వెళ్ళి ఏకారం వెళ్ళి ఈ వస్తువులు మీరే పట్టుకోవాలి, ఎవరు వద్దు, అవి పట్టుకొని వెళ్ళి రావాలి.
బాబు వెళ్ళకండి, ఇక్కడ ఉండండి అంటున్నా. మేము రాకుండా మీరేం చేస్తారు? ఇక్కడ ఉండండి, ఇక్కడ ఉండండి. అయ్యగారిని చూసుకొని వెళ్ళాలి, మీరు వెళ్ళటం కాదు. ఇక్కడ ఉండండి మీరు, ఇక్కడ ఉండండి మీరు, ఇక్కడ నిలబడండి. అయ్యగారులు వచ్చేంత వరకు మీరు ఎటు పోవద్దు, నీడలో ఉండండి. డబ్బుల వాళ్ళు నీడలో ఉండండి. మీరు ఇటు తిరగండి, ఇటు తిరగండి, మీరు ఇటు తిరగండి, ఇటు రండి, ఇక్కడికి రండి. మీరు కాపుదారు ఇక్కడ ఉండాలి, ఎటు పడితే అటు పోవద్దు, ఇక్కడే ఉండండి. నాయన ఇవేంటివి? గుమ్మడికాయలా కొబ్బరికాయలా? ఒకళ్ళు తీసుకోండి. కుమ్మర్లు చాకలి వాళ్ళు తలా ఒకటి పట్టుకోవాలి. ఇవి ఒకటి పట్టుకోండి, ఇవి ఒకటి పట్టుకోవాలి, పట్టుకోండి. అదొకటి పట్టుకోవాలి, అదొకటి పట్టుకోవాలి, పట్టుకోవాలి. మన వాళ్ళందరూ ఏరి తీసుకో, ఏదైనా తీసుకో, ఒకటి ఇది పట్టుకో, ఆ నీళ్ళు పట్టుకో, అదొకటి పట్టుకో, పైకి పట్టుకో. అయ్యగారులు కనపాలి, మీరు ఎటుకోవాలి, అయ్యగారు ముందే ఉండాలి. ఎదురండి, ఇదే బాబు. అదొకటి పట్టుకోండి, పట్టుకోండి అందరూ. గోవిందా! బాబు మైక్ నీదేనా? అగో ఆయన వాళ్ళకి ఆ డబ్బుల దగ్గర ఒకటి పెట్టుకొని పట్టుకోపో, ఆ మూత తీసుకొని అక్కడ పట్టుకో. బాబు వీడియో, వీడియో అతను, ఫోటోలు అతను, వీడియో శ్రీను. ఏ కార్యక్రమం మొదలు నువ్వు అక్కడ ఎక్కడ కూర్చున్నావు రావాలి. వీడియో శ్రీను, శ్రీనివాసు దగ్గర రావాలి.